Hello friends, welcome back to our channel me SRIJOSH vlogs. ఈరోజు ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? హనుమాన్కి చందనం వేయించడానికని గుడికి వచ్చామండి. ఈరోజు అయితే చాలా సంతోషంగా ఉన్నాం మేమైతే. స్వామికి చందనం వేయించడం చాలా హ్యాపీనెస్ని ఇచ్చిందండి. స్వామికి చందనం అంటే చాలా ఇష్టం అండి. మీరు ఎప్పుడైనా స్వామికి చందనం వేయించున్నారా? వేయించుంటే కామెంట్ చేయండి. స్వామికి చందనం అంటే ఎందుకంత ఇష్టం అంట అనంటే, శ్రీరామునికి చందనం అంటే చాలా ఇష్టం అంటండి. ఆ విషయాన్ని సీతమ్మ వారు లంకలో ఉండగా హనుమంతుడు అడుగుతాడంటండి అమ్మవారిని, అమ్మ స్వామికి ఏమంటే ఎక్కువ ఇష్టం అనంటే స్వామికి చందనం అంటే ఇష్టం అనంటే వెంటనే హనుమంతుడు వెళ్ళి తన ఒంటి నిండా చందనాన్ని పూసుకొని వచ్చి అమ్మవారి దగ్గర చూపిస్తాడంటండి. అప్పుడు అమ్మవారు చాలా నవ్వుతుందంట. అప్పుడు హనుమంతుడు కూడా నవ్వి, అమ్మ నా స్వామికి ఇష్టమైనది ఏదైనా నాకు ఇష్టమే అని చెప్పి ఒళ్ళంతా పూసుకొని ఎప్పుడూ ఉంటాడంటండి. అందుకే స్వామికి చందనం అంటే ఎంతో ఇష్టం. అందుచేత స్వామికి చందనం వేయించామనుకో స్వామి తొందరగా ప్రీతి చెందుతాడండి, మన సమస్త కోరికలు నెరవేర్చుతాడండి స్వామి. స్వామికి ఎంత ఇష్టం అంటే చందనం చాలా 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 అండి. అన్నిటికన్నా మంచి పూజ స్వామికి ఏదన్నా ఉంది అంటే అది చందనం వేయించడమేనండి స్వామికి. మా ఆయన ఎప్పుడో మొక్కుకున్నారంటండి స్వామికి చందనం వేయిస్తా అని. ఎలాగో శ్రావణ మాసం కదా, మంచిగా వెళ్దామని వెళ్ళామండి. ఈ గుడిలో మళ్ళీ అయ్యగారు కూడా అండి, వేరే గుడికి వెళ్తే మనం స్వామికి వాళ్ళే చందనం వేస్తారండి మన దగ్గర నుంచి తీసుకొని, కానీ ఇక్కడ మాత్రం మన చేతనే చందనం వేయించారండి. ఈ గుడిలో ఇక్కడ స్వయంభూగా వెలిసిన స్వామివారు ఉన్నారండి, ప్రతిష్టాపన చేసిన స్వామివారు ఉన్నారండి. ఇక్కడ రెం ఇద్దరు స్వామివార్లకు చందనాన్ని చక్కగా మా ఆయన చేతులతోటే వేశాడండి. మా ఆయనకైతే చాలా సంతోషంగా అనిపించింది. స్వామికి అభిషేకం కూడా మనసుకు ఎంత తృప్తిగా అనిపించిందో, చాలా ఓపికగా నిదానంగా జరిగిందండి. స్వామికి ఇంత చక్కగా చేసుకోవడం కూడా నిజంగా మన అదృష్టం అనుకోవాలండి. స్వామికి మనం ఏం చేసినా మన అదృష్టం అని అనుకోవాలండి. స్వామికి పెట్టేటివన్నీ కూడా స్వామి మనకి ఇచ్చినయే కదండి. మన మనసులో భక్తి మాత్రమే మన నుంచి మనం స్వామికి ఇచ్చేది. ఏదైనా ఉంది అంటే కేవలం భక్తి, ప్రేమ అంతే కదండి. స్వామికి చక్కగా చందనం వేసి చక్కగా అలంకరించారండి స్వామిని. చందనం కూడా చక్కగా వేశారండి స్వామికి. చక్కగా మేము ఇంటి నుండి తమలపాకుల మాల కూడా తీసుకొచ్చామండి స్వామికి. స్వామి వానర స్వరూపం కదండి. స్వామికి తమలపాకుల మాల, అరటి పళ్ళు అంటే చాలా ఇష్టమండి. మేము ఇంటి దగ్గర నుండి అరటి పళ్ళు, తమలపాకుల మాల తీసుకొని వచ్చామండి. నూట ఒక్క తమలపాకులతోటి మాల తయారు చేసుకున్నామండి.
స్వామికి ఏం చేసినా స్వామి అని తలుసుకోవడం కన్నా శ్రీరాముని తలుసుకోవడం వల్ల ఎక్కువ సంతృప్తి చెందుతాడండి స్వామివారు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే రాముని యొక్క తారక మంత్రాన్ని పఠించడం వల్ల స్వామివారు ఇంకా సంతృప్తి చెందుతారండి. స్వామికి ఎంత చక్కగా చందనం అలుదుతున్నారో చూడండి. స్వామిని చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు, అంత సంతృప్తిగా ఉందండి మనసులో. అన్నిటికన్నా ముఖ్యమైనది మన తృప్తి అండి. మనం తృప్తిగా ఉంటే అన్నీ బాగున్నట్టే, మనం అసంతృప్తిగా ఉంటే ఏది బాగాలేనట్టే. మనం మన మనసులో ఎంత తృప్తిగా ఉన్నామనేదే ముఖ్యమండి. ఖచ్చితంగా ఇది మాత్రం. స్వామికి చక్కగా బొట్టు పెడుతున్నారండి. చక్కగా చూస్తూనే ఉండిపోయాం అలా స్వామిని. బయట స్వయంభూగా వెలిసిన విగ్రహం అన్నాను కదండి, ఇదే చక్కగా చేశారు. మేము ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన తమలపాకుల మాల అండి. దానికి మొత్తం మా ఆయన చందనాన్ని అద్దుతున్నాడు స్వామికి వేయడానికి. చందనాన్ని పెట్టి ఇస్తేనే స్వామికి అప్పుడు అది సంతృప్తిగా తీసుకుంటాడండి. ఏదైనా రాముడికి ఇష్టమై ఉండాలి ఆయన తీసుకోవాలంటే. స్వామికి మాల వేస్తూ అలంకరిస్తున్నారండి. స్వామివారి తేజస్సు ఎప్పుడూ ఒకేలాగా ఉంటుందండి. కానీ మన తృప్తి కోసం మనం అన్నీ చేస్తూ ఉంటాం కదా. స్వామివారి అనుగ్రహం మరి మనపై ఉండాలంటే మనం ఏదో ఒకటి చేయాలి కదండి స్వామి కోసం. చక్కగా స్వామికి అలంకరణ చేస్తున్నారండి. మీరు ఎప్పుడైనా స్వామికి ఇలాంటి పూజ చేసున్నారా? చేసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా ఛానల్ని మొదటిసారి చూసేవాళ్ళు మా ఛానల్ని subscribe చేసుకోండి, లైక్ చేయండి. స్వామికి చక్కగా దీపాన్ని వెలిగిస్తున్నాడండి మా ఆయన. మా ఛానల్ని చక్కగా.